చేసేది చాలా సింపుల్ పని, ఒక ఫైవ్ మినిట్స్లో చేసే పనికి వాళ్ళు డబ్బులు ఎక్కువగా అడుగుతుంటారు. Hi friends, hello, welcome to my channel Tanvi A to Z YouTube channel. Friends చూడండి, మన ఇంట్లో చాలా వరకు అయితే ఇప్పుడు డ్రెస్సింగ్ టేబుల్స్ కానివ్వండి, అదేవిధంగా కౌంటర్స్ కానివ్వండి, చాలామంది అయితే వాడుతూనే ఉంటాం మనము. సో మనకు వీటి యొక్క లాకులు అనేది మనం వాడంగా వాడంగా అనేది ఖరాబ్ అయితే అవుతుంటాయి. సో వీటి ఖరాబ్ అయిన లాకులు అనేది సింపుల్గా అయితే మనమే అయితే వీటికైతే మార్చుకోవచ్చు. సో అది ఎలా అనేది ఈ వీడియోలో అయితే చూపిస్తాను చూడండి. చూడండి, మనమైతే లాక్స్ అయితే కొనుక్కొచ్చుకోవాలి వీటి యొక్క లాక్స్ అనేది. సో ఒకటి అనేది మనకి నూట యాభై రూపాయలు అయితే పడడం జరిగింది నాకైతే. సో రెండు తీసుకొచ్చాను, మొత్తం మూడు వందలు అయితే అయింది. వీటి కీస్ కూడా చాలా స్టాండర్డ్గా ఉన్నాయి, చాలా గట్టిదనంగా ఉన్నాయి. సో ఇప్పుడు ఈ కీస్ అనేది మనకు ఈ లాక్కి దీనికి ముందర మనకు ఒక రౌండ్ షేప్ అంటే ఇది ఫిట్గా ఉండడానికి ఇస్తారు. సో ఇక్కడ పడుతుంది కదా, ఇక్కడ ఫిట్ చేసుకోవాలి మనము. సో ఇప్పుడు ఫస్ట్ అయితే మనము వీటిని అయితే డోర్ ఓపెన్ చేసి ఇక్కడ మనకు స్క్రూల్స్ అయితే ఉంటాయి. ఈ స్క్రూల్స్ అనేది మనము ఫస్ట్ అయితే ఇప్పుకోవాలి. ఇలా ఇప్పుకున్న తర్వాత ఈ స్క్రూల్స్ తీసిన తర్వాత ఈ lock అనేది మనకు ఓపెన్ అయితే కావడం జరుగుతుంది, అంటే బయటకు వెళ్ళడం జరుగుతుంది. ముందలంగా మనకి రింగ్ ఉంటుంది కదా, ఈ రింగ్ తీస్తేనే ఈ lock అనేది వెళ్తుంది. ఈ lock అనేది ఇట్లా మనం లోపలికి నొక్కగానే ఇట్లా బయటకైతే వెళ్తుంది. ఇట్లా దీని ప్లేస్లో మనం కొత్త lock అనేది పెట్టుకోవాలన్నమాట. సో ఈ విధంగా కొత్త lock తీసుకొచ్చి మనం చాలా సింపుల్గా అయితే మనమే రిపేర్ అయితే చేసుకోవచ్చు. సో ఎలాంటి ఈ వుడ్ వర్కర్స్ ఉంటారు కదా రిపేర్ చేసే వాళ్ళు, వాళ్ళ అవసరం లేకుండా కూడా మనమే దీన్ని రిపేర్ అయితే చేసుకోవచ్చు. ఎందుకంటే ప్రతి చిన్నదానికి వాళ్ళని పిలిస్తే చాలా ఖర్చు అయితే ఎక్కువగా అవుతుంది. సో ప్రతి చిన్నదానికి వాళ్ళని పిలవకుండా మనమే అయితే ఈ రిపేర్ అయితే చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చు. ఈ లాకులు కనుక మనం తెచ్చుకున్నట్లయితే ఈ లాక్కి రింగ్ ఇస్తారు కదా, ఈ రింగ్ అనేది మనకు ముందు భాగంలో అయితే తొడగాలి. చూడటానికి చాలా నీట్గా ఉంటుంది. అదేవిధంగా మనకు వెనకకి ముందుకు వెళ్ళకుండా ఉంటుంది అనమాట లాకు. మళ్ళీ యథావిధిగా ఈ స్క్రూల్స్ అనేది టైట్ చేసుకోవాలి. రెండు స్క్రూలు అయినా పర్వాలేదు, నాలుగు స్క్రూల్స్ ఉన్నా పర్వాలేదు. మళ్ళీ చాలామంది డౌట్ పడతారు, రెండు చేసుకోవాలా నాలుగు చేసుకోవాలా అనేది. సో నేనైతే రెండు ఉంటే రెండు వేసాను, మీరుంటే నాలుగు ఉంటే నాలుగు స్క్రూల్స్ అయినా వేసుకోవచ్చు, ఇంకా స్టాండర్డ్గా ఉంటుంది. సో ఈ విధంగా అయితే టైట్ చేసుకోవాలన్నమాట. చూడండి, చాలా సింపుల్గా అయితే మనమే చేసుకున్నాం ఈ రిపేర్ అనేది, పెద్దగా ఖర్చు లేకుండా కేవలం మనం ఈ లాకులు తెచ్చుకుంటే సరిపోతుంది అనమాట. చూడండి lock ఎట్లా ఓపెన్ అవుతుంది, మళ్ళీ మనం చేసిన సక్సెస్ అయిందా కాలేదా అనేది చూద్దాం. ఓకే, lock అయితే పడింది. ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ lock తీస్తున్నాను, ఇట్లా పడుతుంది అనమాట. మనకు lock ఎట్లా పడుతుంది అనేది చూపిస్తున్నాను చూడండి. ఇట్లా ఓపెన్ అవుతుంది. చాలా మందంగా ఉంది చూడండి ఈ lock కూడా. కొన్ని పల్చగా ఉంటాయి, అంటే రేకు వలె. సో నేనైతే కొంచెం మందం అయితే తీసుకొచ్చాను. ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ లాకులు ఉంటాయి, చూసి తెచ్చుకోండి మీరు కూడా. ఓకే, ఇప్పుడైతే lock వేసాను. సో అదేవిధంగా మనకు డెక్స్ ఉంటుంది కదా, డెక్స్ని కూడా సేమ్ ప్రాసెస్లో అదేవిధంగా స్క్రూల్స్ అయితే విప్పేసి ఈ లాక్ని అయితే ఫిట్ చేసుకోవాల్సి ఉంటుంది. చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చు. ఏమాత్రం మీరు వాళ్ళు రిపేర్ చేసే వాళ్ళకి ఎక్కువ డబ్బులు ఇవ్వకుండా, అంటే వాళ్ళు చేసేది చాలా సింపుల్ పని, ఒక ఫైవ్ మినిట్స్లో చేసే పనికి వాళ్ళు డబ్బులు ఎక్కువగా అడుగుతుంటారు. సో మనం అనుకుంటాం కదా మనకు చేరాది పని అని, ఏమైనా ఖరాబ్ అవుతుందేమని వాళ్ళకే చెప్తుంటాము. సో వాళ్ళు అడిగినంతగా డబ్బులు అయితే ఇస్తుంటాం. అలా కాకుండా మీరే లాకులు తీసుకొచ్చుకొని ఈ విధంగా అయితే మార్చుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.